అందరికీ నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. తెలుగువాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను వ్రాసిన జడశతకం నుండి ఈరోజు ఇరవై ఒకటవ జడకందం గురించి వివరిస్తాను. కురుల చిక్కు వదలాలంటే తల స్నానానికి కడవలో ఉండే కొద్ది నీరు సరిపోదు, కడవల కొద్దీ నీరు కావాలి అనే భావంతో ఈ పద్యం రాశాను. వినండి. కడవను కొద్దిగా నీరే జడకురులను శుభ్రపరుచజాలవు చిక్కే. కడవను కొద్దిగా నీరే జడకురులను శుభ్రపరుచజాలవు చిక్కే. కడవల కొద్దీ నీరే వడిబోయగ శుభ్రమగుచు వదలును చిక్కే. కడవల కొద్దీ నీరే వడిబోయగ శుభ్రమగుచు వదలును చిక్కే. మరొకసారి. కడవను కొద్దిగా నీరే జడకురులను శుభ్రపరుచజాలవు చిక్కే. కడవల కొద్దీ నీరే వడిబోయగ శుభ్రమగుచు వదలును చిక్కే. వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.